అందరికీ నమస్తే, నా పేరు ప్రసాద్ సంపంగి. మనం జగ్గంపేట దగ్గరలో అగర్వుడ్ ప్లాంటేషన్లో ఉన్నాం. పామాయిల్ అగర్వుడ్ ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే పామాయిల్కి పామాయిల్కి మధ్యలో 3 ఫీట్ల, ఇప్పుడు దగ్గర దగ్గర 3 వరుసలు, ఇప్పుడు పామాయిల్కి ఈ వరుస, లేదంటే ఈ వరుస, లేదంటే ఈ వరుస, ఈ ప్రకారం వేసుకున్నట్టయితే ఎకరానికి 700 నుంచి 800 మొక్కలు అగర్వుడ్ మొక్కలు పట్టే అవకాశం ఉంటుంది. లేదంటే ఒకటే మిడిల్ వరుస వేసుకున్నట్లయితే ఈ రకమైన డ్రిప్ ఉంటే 3 వరుసలు వేసుకోవచ్చు. లేదంటే సింగిల్ డ్రిప్ డ్రిప్ లైన్ ఉంటే మాత్రం ఈ వరుస ఈ వరుస 2 వరుసలు సరిపోద్ది. పామాయిల్ పామాయిల్ మధ్యలో 2 వరుసలు వేసుకుంటే సరిపోద్ది. ఈ రకంగా వేసుకున్నట్లయితే ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ రండి, పామాయిల్ మట్ట దీని మీద పడిపోయింది. పామాయిల్ మట్ట చివర పడ్డప్పుడు ఇట్లా ఇరిగే అవకాశం ఉంటుంది. ఇరిగినా కానీ మొక్క పెడుసు మండ కాదండి, ఇలా వంచినా కానీ అగర్వుడ్ మొక్కకి ఏం కాదు. మళ్ళీ సైడ్ పెడితే సైడ్ అట్లా అయిపోద్ది. ఏదన్నా మండ ఇట్లా ఇరిగినా కానీ మళ్ళీ సైడ్ నుంచి బ్రాంచెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రకమైన గుణం ఉండటం వల్ల అగర్వుడ్ పామాయిల్ వేసినప్పుడు మట్టలు పడ్డా కానీ తర్వాత గల్ల పడ్డా కానీ దీనికి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదండి. ఇది వీడియో, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.